ప్రాణ ప్రతిష్ట ఇది రాజకీయాలకు సంబంధం లేకుండా ఒక మతాన్ని పునాదిగా చేసుకొని రాజకీయ వ్యవస్థ నిర్మించాలనేటువంటి ఒక ప్రమాద ధోరణి వచ్చేసింది. దానికి కొనసాగింపుగా నిన్న క్యాబినెట్లో అధికారపూర్వకంగా తీర్మానం చేశారు బీజేపీ గవర్నమెంట్. అంటే ఒక రిలీజియస్ ఫంక్షన్ని రాజకీయ పరం చేసి ప్రభుత్వ పరంగా చేసి ప్రభుత్వమే క్యాబినెట్ నుంచి ఒక తీర్మానం చేసే పరిస్థితి వచ్చిందంటే అసలు రాజ్యాంగం ఉందా లేదని. అయోధ్యలో రామాలయం నిర్మించడం ప్రారంభించడం మాకేం వ్యతిరేకం కాదు. కానీ ఎన్నికైన ప్రధానమంత్రి, ఎన్నికైన ముఖ్యమంత్రి, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ఇద్దరు కలిసి దానికి మొత్తానికి ఒక ఈవెంట్ సెలబ్రేషన్ లాగా మార్చేశారు. ఓట్లే కావాలి, దేశం ఏమైనా అనుకుంటున్నారు. ఇది ఈ విధంగా సాగడం మొదలుపెడితే దేశం ఒకటిగా ఉంటుందా? ఈశాన్య రాష్ట్రాలు ఏమవుతాయి? పంజాబ్ ఏమవుతుంది? జమ్మూ కాశ్మీర్ ఏమవుతుంది? చివరికి ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశం అంటే ఫీలింగ్ రాదా? ఈ దేశం ఒకటిగా ఉంటుందా? LK Advani father of the issue. కానీ ఎల్కే అద్వానీ ఎక్కడున్నాడు ఇప్పుడు? ఆయన రాని లోపల రావద్దని దండం పెట్టేశారు. అందుకే ఎల్కే అద్వానీని కట్ చేశాడు. బయట ఇతర రాష్ట్ర రాజకీయ పార్టీలు కూడా బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. అందుకే కనుక బ్లాక్మెయిల్ టాక్టిక్స్ ప్రారంభించబడింది కేంద్ర ప్రభుత్వం. అదే స్థాయిలోనే సమస్య వస్తూ ఉంది. ఇంకొక అవమానం ఏంటంటే దేశాధ్యక్షురాలు ముర్ము ప్రథమ పౌరులు, అట్లాంటి వారిని పార్లమెంటు ఓపెనింగ్కే రానిలేదు. పోనీ అయోధ్యకు అందరినీ పిలిచారు కదా, మరి ఆమె ఎందుకు వెళ్ళలేకపోయారు? ఏదైనా స్త్రీలకు ఇచ్చే గౌరవం, ఏదైనా ఆదివాసీ ఇచ్చే గౌరవం, ఇవి చాలా దుర్మార్గమైన ఒక నేరపూరిత సామ్రాజ్యాన్ని నిర్మించేందుకు ఉపయోగపడే నేరపూరిత వ్యక్తిగా అమిత్ షా, మోడీ మారిపోయారు. అందుకని ఈ దేశాన్ని సెక్యులర్ వ్యవస్థ కాపాడుకోవాలంటే ఇండియా కూటమి బలపడాలని కోరుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యాన ఇండియా కూటమి ఏర్పడుతుంది. కానీ దురదృష్టం కాంగ్రెస్ పార్టీ ఇంకా విశాలంగా ఆలోచించాల్సింది. కొంతమంది మోడీ బ్లాక్మెయిల్ వల్ల కొంతమంది బెదిరిపోతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఒక విశాల దృక్పథం లోపించడం వల్ల కూడా కొంతమంది బయటకు పోతున్నారు. ఇది ప్రమాదం. రేపు కాంగ్రెస్ పార్టీ మరింత విశాల దృక్పథంతో ఉండి అందరినీ కలుపుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను పార్టీ అభిప్రాయపడతాను. సెక్యులరిస్ట్ అని చెప్పుకునేవాళ్ళు పైకి చెప్పుకుంటూ లోపల బీజేపీకి ఊడిగం చేస్తూ ఉన్నారు. అట్లా ఊడిగం చేయడం నష్టం వస్తుంది. ఒకవైపు తెలుగు రాష్ట్రాలు రెండింటికి శత్రువు ఉన్న ఉంటే బీజేపీనే. తెలుగు ప్రజానీకాన్ని రిప్రజెంట్ చేసేటువంటి అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ తెలుగు ప్రజల పక్కన నిలబడకుండా ఏ తెలుగు ప్రజలకైతే అన్యాయం చేశారో ఆ బీజేపీ వైపే లొంగాలని ప్రయత్నిస్తున్నారు. తెలంగాణలో కూడా కేసీఆర్ ఎందుకు పోయాడు? బీజేపీని కౌగిలించుకున్నాడు కాబట్టి అయిపోయాడు. అది ధృతరాష్ట్ర కౌగిలి. ఇది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గుర్తుంచుకోవాల్సిందంటే, మొన్న 5 రాష్ట్రాల ఎన్నికలు జరిగితే ఒక తెలంగాణలో మాత్రమే అంతో ఎంతో అందరినీ కలుపుకోవడానికి ప్రయత్నించారు. ఆ ప్రయత్నించారు కాబట్టి ఆ మాత్రం మంచి ఫలితాలు వచ్చాయి. వైసీపీ గవర్నమెంట్ చివరి దశకు వచ్చేసింది మీరు చెప్పినట్టుగా. దానికి అసలు ప్రజాస్వామ్య సూత్రాలు లేవు. మోడీ అంటే మోడీని తలదన్నేవాడి పద్ధతిలో ఉన్న అక్కడ ప్రతిపక్షాలు మీకు శత్రువులు, ప్రజలు మీకు శత్రువులు, మీ ఇంట పుట్టినటువంటి మీ చెల్లెలు శత్రువు, నిన్ను కన్న తల్లి శత్రువు, మీరు ఎవరిని పెట్టుకున్నారని మోడీకి డీటోకి జగన్మోహన్ రెడ్డి కూడా ఇంట బయట కూడా అనగొడుతున్నాడు. అట్లాంటి వ్యక్తుల్ని కాపాడే శక్తి ప్రజానీకానికి లేదు. అన్ని రకాల వ్యతిరేకంగా ఉన్నారు. మమతా బెనర్జీ ఒకవైపున కండిషన్ పెట్టింది, ఒకటి మీరు లెఫ్ట్ పార్టీస్తో ఉండకూడదు, రెండోది మేము వచ్చిన సీట్లు తీసుకోవాలా. అక్కడ కాంగ్రెస్ పార్టీ వెనకడుగు చేస్తూ ఉంది. ఇంకొక వైపున ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీ పంజాబ్లో మేము కాంగ్రెస్ పార్టీ ఉండమని చెప్పారు. దీనివల్ల నష్టం రెండు రకాలు. ఒకటి వేల స్వీయ మానసిక ధోరణిలా అంటే కాంగ్రెస్ పార్టీ సంకుచితంగా వ్యవహరిస్తూ ఉందా. దానిలో కొంతమంది అటు ఇటు పోవచ్చు, కూటమి ఎక్కడికి పోదు. దానిలో ఒకడు జారిపోయినా కూడా కూటమి ఎక్కడికి పోదు.